అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియో ద్వారా నేను మిమ్మల్ని కాఠ్మండూకి తీసుకెళ్ళబోతున్నాను. పోఖ్రా నుంచి కాఠ్మండూకి వెళ్ళాం.
మీకోసం త్రీ ఫిఫ్టీ సాక్రిఫైస్ చేశాను.
సో అక్కడ కాఠ్మండూలో పశుపతినాథ స్వామి టెంపుల్ని, ఇంకా కొన్ని టెంపుల్స్ అన్నింటినీ, ఫేమస్ టెంపుల్స్ని కొన్నిటిని చూసాం.
ట్వంటీ బడి
సో వాటిని మీకు చూపించబోతున్నాను.
దాల్ బాటీ మిల్తా ఆప్కా పాస్.
ఇప్పుడైతే పశుపతినాథ స్వామి టెంపుల్ని చూపిస్తాను. పర్వతాలు, నదులు, నేపాల్ పల్లెలు దాటుకుంటూ దాటుకుంటూ కాఠ్మండూకి ఈవినింగ్గా చేరాం.
యాక్చువల్గా ఇది జిలేబీ.
ఈవినింగ్ అంటే ఆల్మోస్ట్ ఆల్ చీకటి పడిపోతుంది, ఆ టైంకి చేరుకున్నాం. అక్కడ పర్వతాల మీద ఇల్లులు ఉంటాయి కదా, అంటే కొండల మీద ఇల్లులు ఉంటాయి. సో అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ ఫుల్ లైట్లు, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎక్కడో ఒక పెద్ద కొండ ఉంటుంది, ఆ కొండపైన ఒక చిన్న లైట్, అంటే ఆ పైన ఎక్కడో ఉంటుంది. అసలు అంత దూరం అక్కడ వెళ్ళి ఎలాగ వీళ్ళు నివసిస్తున్నారా అనేది ఎప్పుడు నాకు డౌట్ వచ్చేది అక్కడ తిరుగుతున్నప్పుడంతా కూడా. సో ఆ అందాలన్నీ దాటుకుంటూ కాఠ్మండు సిటీకి చేరుకున్నాం. ఇప్పటి వరకు చాలా ప్లేసెస్ నేపాల్లో తిరిగాం కదా, సో ఈ సిటీ లాగా ఇంకేది అనిపించలేదు. అంటే ఇది మోడ్రన్గా ఉంది, చాలా మోడ్రన్గా ఉంది. అంటే ఇప్పుడు మనకి నార్మల్ సిటీస్ ఎట్లా ఉంటాయో ఇండియాలో అలాగ అనిపించింది అనమాట. కాకపోతే కొద్దిగా చేంజ్ ఉంటుంది కదా, అది ఉంది కానీ బట్ అదర్వైజ్ నార్మల్ మన ఇండియాలో సిటీస్ ఎట్లా ఉంటాయో అట్లానే ఉంది. సో మేము ఫైనల్గా మా బస్సు ఒక దగ్గర మమ్మల్ని దింపేసింది. ఎందుకంటే మేమున్న హోటలు కొద్దిగా లోపలికి వెళ్ళాలి, అక్కడికి బస్సు వెళ్ళలేదు. సో అందుకని ఇక్కడ ఆపేశారు. ఇప్పుడు మేము నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. సో మా లగేజ్ అంతా కూడా ట్రాలీలో వెళ్ళిపోయింది హోటల్కి.
Thank you.
మేము మాత్రం సింపుల్గా సోలోగా అలా నడుచుకుంటూ మా హోటల్ దగ్గరికి వెళ్ళిపోయాం. హోటల్ పేరు వచ్చి రాయల్ కాఠ్మండు. రూమ్స్ ఓకే ఓకేగా ఉన్నాయి, అంత గ్రేట్గా నాకు అనిపించలేదు. అండ్ ఇక్కడ ఒక చిన్న షాప్ ఉండింది. ఆ షాప్లో చూస్తే మనకి ఈ ఫింగర్ ఒడియాలు ఉంటాయి కదా, సో అవి కనిపించాయి. కొద్దిగా థ్రిల్ అయ్యాను, అంటే మన ఇండియాలో దొరికేవి కూడా ఇక్కడ దొరుకుతున్నాయి అనేసి. సో ఇప్పుడు హోటల్లోకి చెక్ ఇన్ అయిపోతున్నాం. రాత్రి బాగా లేట్ అయిపోయింది పడుకునేసరికి. సో ఇంకా వీడియో తీయాల్సింది ఏం లేదు కాబట్టి ఫుడ్ తినేసి నిద్రపోయాం. అండ్ పొద్దున్నే అందరూ రెడీ అయిపోయి కిందకు వచ్చేసారు. సో ఫోటో సెషన్ మళ్ళీ జరుగుతోంది. అండ్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాలి. బ్రేక్ఫాస్ట్ తయారయ్యేలోపు Ladies అంతా కూడా మీటింగ్ పెట్టుకున్నారు.
Good morning.
చిన్న హాలే కానీ అందరు సర్దుకొని ఎంత జాలీగా కూర్చొని ఎంత హ్యాపీగా మాట్లాడుకుంటున్నారో చూడండి.
అక్క వస్తున్నా. వాణక మీ ఆల్రెడీ నేను పంపించాను, మీరు పంపించలేదు అని చెప్పారంట.
వాళ్ళు కొన్నవి, కొనాల్సినవి, ఏమేం ప్లేసెస్ నచ్చాయి, ఇలాంటి టాపిక్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఫైనల్గా బ్రేక్ఫాస్ట్కి పిలిచారు మా జయన్న. సో వచ్చేసాం. బ్రేక్ఫాస్ట్కి ఏముందో చూపిస్తాను.
ఈయనకి ఎన్నా సార్?
அம்மா இட்லி செய்ய முடியாதாம்மா. இட்லி ஊற வைக்கல. நம்ம வீட்டில் முன்னாடி ஊற வச்சு புளிச்சு, இது புளிக்காதான் புளிக்காதான்.
ఓకే ఓకే, పర్వాలే పర్వాలే, ఒన్ను ప్రాబ్లం ಇಲ್ಲ. వద్దా వస్తున్నా. Yeah yeah coming coming. Sambar sambar ఇదన్నా ఇదా?
சோளா சோளாமா சாம்பார் சோளா சோளா மசாலா.
వస్తున్నా. Wow, that's crazy.
హ్యాపీగా నా ఫేవరెట్ అయిన పూరీ చోలే తినేసాం. అండ్ రవ్వ కేసరి ఎక్సలెంట్ విత్ టూటీ ఫ్రూటీ అంతా వేసేసి చాలా టెంప్టింగ్గా ఉండింది, అది కూడా తినేసాం with one coffee. And then main రోడ్లో మా కోసం మా బస్ ఆగుంది. సో అందరం అక్కడికి వెళ్ళి ఎక్కాము. అంటే ఇప్పుడు పశుపతినాథ్ టెంపుల్కి ఇవన్నీ తిరగాల్సినవి ఉన్నాయి, గుహేశ్వరి టెంపుల్ ఇవంతా కూడా తిరగాలి. సో దానికోసమని అక్కడికి బయలుదేరాం. సో ఇప్పుడు పశుపతినాథ్ టెంపుల్ దగ్గరికి వచ్చి బస్ ఆగింది. సో మేమందరం ఇప్పుడు లోపలికి వెళ్తూ ఉన్నాం. నేపాల్ వాళ్ళు చాలా డిసిప్లిన్ అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఈ రైట్ సైడ్లో మీకు ఒక గ్రీన్ కలర్ వ్యాన్ కనిపిస్తోంది కదా, అది మొబైల్ టాయిలెట్స్. ఎక్కడంటే అక్కడ మనం యూజ్ చేయకూడదు. సో అక్కడ ఎక్కడైతే పెట్టారో ఆ టాయిలెట్స్లోనే మనం యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎంత డిసిప్లినో కదా. మేము గైడ్ని అపాయింట్ చేసుకున్నాం.
मंदिर में सुबह और शाम के टाइम ज़्यादा भीड़ भाड़ होता है, ज़्यादा आदमी लोग होता है, इसीलिए अपना जो वैल्यूएबल्स आइटम्स थोड़ा केयरफुल करने का चाहिए।
సో ఇక్కడ ఆయన మాట్లాడేది వినండి. క్లుప్తంగా మీకు చెప్పాలి అంటే ఆయన చెప్పేది ఏంటంటే, పశుపతినాథ్ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మీ వస్తువులన్నీ అంటే వాల్యుబుల్స్ అన్నీ చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి.
डरने का जरूरत नहीं है, इंडिया में जैसा होता नहीं है, फिर भी अपना केयर करेगा अच्छा है। मंदिर के मंदिर के इनसाइड आप लोग मोबाइल फोन, कैमरा, ये बैग सब कुछ लेके जा सकते हैं, कोई मुश्किल नहीं है।
అండ్ ఫోన్స్, వీడియోస్, కెమెరాస్ ఇట్లాంటివి ఆ ప్రెమిసెస్ వరకు ఓకే, కానీ ఒకసారి మెయిన్ ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళాక అలౌ చెయ్యరు.
लेकिन जिधर हम लोग दर्शन करता है उधर आप लोग मोबाइल फोन, कैमरा यूज नहीं करने का। जैसे दर्शन फिनिश, मेन गेट से बाहर आ गए, वीडियो करो, फोटो करो, कोई मुश्किल नहीं, लेकिन अंदर भूल के भी यूज नहीं करने का।
ఒకవేళ మీరు ఏదైనా అంటే వీడియోలు తీసినా అట్లా చేసినా పెనాల్టీ వేస్తారంట.
यूज करके पुलिस लोग देखेगा आपका मोबाइल छीन लेगा, फिर फाइन भरना पड़ेगा दो हजार, तीन हजार, पाँच हजार ऐसा।
సో డబ్బులు కలెక్ట్ చేస్తారు. అండ్ తర్వాత వచ్చి ఇంకొకటి ఆయన చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఈ టెంపుల్లోకి హిందూస్ని మాత్రమే అలౌ చేస్తారు అని చెప్పారు.
ये पशुपतिनाथ बोलेगा वर्ल्ड का हिंदुओं का सबसे बड़ा टेम्पल शिव जी का टेम्पल है, इसीलिए मंदिर में सिर्फ हिंदू लोगों का अलाउड है।
తర్వాత వచ్చి మనం ప్రసాదంగా యూజువల్గా మనం గుడికి వెళ్ళినప్పుడు గుడి నుంచి వచ్చేటప్పుడు ప్రసాదంగా తీసుకొచ్చి అందరికీ పంచి పెడుతూ ఉంటాం కదా.
गैर हिंदू है, मुसलमान हो, फॉरेनर हो, वो लोग बार बार घूमने के लिए जाते हैं, वीडियो करने के लिए।
ఇప్పుడు తిరుమలకి వెళ్తే లడ్డు తీసుకొచ్చి అందరికీ పంచుతాం కదా. సో అలాగా ఇక్కడ ఏంటంటే స్వామివారికి రుద్రాక్షలే ప్రసాదం అంట.
वो लोग का हर वस्तु में टिकट आपका फ्री है, हमारा फ्री है, हिंदू लोगों का।
అంటే మనం కొత్త రుద్రాక్షలు కొనుక్కొని వెళ్ళి, అంటే ఇక్కడ మనకు బయట దొరుకుతాయి ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అట్లా పచ్చివి దొరుకుతాయి అండ్ ఎండిపోయినవి దొరుకుతాయి.
किसी को एक रुपया देने का जरूरत नहीं है। आप लोग डोनेशन करना चाहते हैं, अंदर डोनेशन बॉक्स है, डोनेशन करने का बैंक है, उधर जाके हम कर सकता है, समझ गए ना।
సో ఇవి మనం రుద్రాక్షలు తీసుకెళ్ళి స్వామివారికి నైవేద్యంగా పెట్టించి, అంటే అక్కడ పూజారులు కనుక ఇస్తే వాళ్ళు స్వామివారికి తాకిచ్చి మనకిస్తారు.
तो आप गणेश जी के टेम्पल भी जाएगा, हनुमान जी के टेम्पल में जाएगा, प्रसाद लड्डू, पेड़ा, मिठाई, चावल रखा जाता है।
సో వాటిని తీసుకొచ్చి మనం నైవేద్యంగా పంచుకోవచ్చు.
शीतल रखो, शिव जी का प्रसाद बोलेगा, रुद्राक्ष होता है, रुद्राक्ष लेके जाएगा, उसका पूजा होएगा, उसका चोरी करके आपको रिटर्न मिल जाएगा।
అండ్ ఇక్కడ లింగాన్ని ఎవ్వరూ తాకరు. అంటే మామూలుగా నమస్కరించుకుంటాం కదా, తాకి నమస్కరించుకుంటాం కదా, అట్లాగంతా ఇక్కడ జరగదు.
लेकिन
సో ఎవరైనా సరే, పిఎం అయినా సరే, ఎవరైనా సరే అది కుదరదంట. కొద్దిగా దూరంగా నుంచొని మనం దర్శనం చేసుకోవాలంట.
हिंदी समझ रहे हैं ना आप लोग?
సో యాక్చువల్గా అయితే గర్భగుడికి మనం దర్శనం చేసుకునే ప్లేస్కి కొంత డిస్టెన్స్ కూడా ఉంటుంది.
और मेन बात लोग क्या है, आप करोड़ों दान दे दो, करोड़ों का पूजा करो, फिर भी भगवान को टच करने का किसी का भी अलाउड नहीं है।
ఇలాగ గైడ్ని పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే ఆ ప్లేస్ గురించి మనకు అన్నీ తెలుస్తాయి.
ऐसा दान कोई नमस्कार करने का, टीका लगाने का नहीं करने का,
ఇప్పుడు మనం ఏదైనా పూజ చేయించుకోవాలి అనుకుంటున్నాము, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పేస్తారు ఎవరిని పోయి కన్సల్ట్ అవ్వాలి.
किसी का भी अलाउड नहीं है।
వాళ్ళే మనకి యాక్చువల్గా పూజారిని, పండితులని వాళ్ళని మనకి కలుపుతారు.
राजा, हमारा प्राइम मिनिस्टर, आपका प्राइम मिनिस्टर भी आया था नरेंद्र मोदी, वो भी बहुत बड़ा बड़ा पूजा लगाए थे।
సో మనం మాట్లాడుకొని మనకు కావాల్సినవి మనం చేసుకోవచ్చు అన్నమాట.
कभी इतना
करने के लिए।
సో ఈయన చెప్పడం అయిపోయిన తర్వాత ఇక లోపలికి బయలుదేరేసాము.
ओके।
సో వెళ్ళిపోదామా లోపలికి మరి ఇప్పుడు. సో వెళ్ళే దారిలో మనకు అవన్నీ కనిపిస్తాయి, పూజా సామాగ్రిలు ఇవన్నీ కూడా. రుద్రాక్షలు కూడా ఇక్కడే ఉంటాయి. సో మనం రుద్రాక్షలు తీసుకెళ్ళొచ్చు.
మనం గుడికి వెళ్ళే ముందే మనకి ఈ రుద్రాక్షలన్నీ కూడా దొరుకుతాయి. అంటే పచ్చివి దొరుకుతాయి, బాగా ఎండిపోయినవి దొరుకుతాయి. ఇవి జస్ట్ పంచముఖ రుద్రాక్షలు అయితే ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అట్లే ఉంటాయి. సో అవి తీసుకొని వెళ్ళి మనం స్వామివారి దగ్గర పెట్టించుకొని, అంటే శివుడి దగ్గర పెట్టించుకొని మనం తీసుకొని వచ్చి మన ఇంటి దగ్గర మన ఫ్రెండ్స్కి ఎవరికైనా కానీ మనం ప్రసాదంలాగా ఇవ్వచ్చంట.
చూడు కాయిన్స్ కాయిన్స్.
మనం మెడలో వేసుకున్న రుద్రాక్షలు మాత్రం ఇవ్వకూడదు, వాళ్ళు అవి తీసుకోరు. సో ఫ్రెష్ మాత్రమే ఇవ్వాలి. అంటే ఇది ప్రసాదం కాబట్టి ఫ్రెష్గా మనం కొనుక్కొని వెళ్ళి ఇవ్వాలి. Katmandu నగరానికి ఆ పేరు ఎలాగొచ్చిందంటే కాష్ట మండప ఆలయం నుంచి వచ్చింది. సంస్కృతంలో కాష్టం అంటే కొయ్య అని అర్థం, మండపం అంటే కప్పబడి ఉన్న ప్రదేశం అని అర్థం. ఈ పశుపతినాథ స్వామి ఆలయం బాగమతి నది ఒడ్డున ఉంటుంది. ప్రపంచంలోనే అతి పవిత్రమైన శైవ దేవాలయంగా భావిస్తారు. ఈ దేవాలయంలో ఉన్న మూల విరాటుడిని నలుగురు అర్చకులు మాత్రమే తాకే అధికారం ఉంటుంది. ఇక్కడ శంకరాచార్యులు ప్రారంభించిన ఆలయ సాంప్రదాయాల ప్రకారం ఇక్కడ అర్చకులు దక్షిణ భారతదేశం నుండి నియమించబడతారు. దక్షిణ భారతదేశం నుంచి అర్చకులు నియమించడానికి ప్రధాన కారణం వచ్చి నేపాల్ రాజు మరణించినప్పుడు నేపాల్ దేశం సంతాప సముద్రంలో ఉంటుంది.
आहुति पूजा आहुति एक ही साथ जाता, एक ही साथ
నేపాల్ ప్రజలకు పశుపతినాథ స్వామి నిత్య కైంకర్యాలు చేసే అవకాశం ఉండదు. స్వామివారికి కైంకర్యాలు నిరంతరంగా కొనసాగాలనే కారణం చేతనే భారతదేశ అర్చకులు ఇక్కడ అర్చకత్వం నిర్వహిస్తూ ఉంటారు.
मान्छे नै छैन, बत्तिसजना खोइ त।
ఈ విషయాలన్నీ కూడా నేను గూగుల్ ద్వారా తెలుసుకొని నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. మేము వెళ్ళే టైంకే దేవాలయంలో అభిషేకం జరుగుతోందంట. సో అందుకని మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి పూజలు చేయించారు. అంటే ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కదా, సో అందరిని ఇక్కడే కూర్చోబెట్టి పూజలు చేయించారు.
मंदिर के अंदर बी केयरफुल, वैल्यूएबल थिंग समझ गया?
ముందున్న గైడ్ ఈయనకి మమ్మల్ని అప్పచెప్పారు.
कभी कभार पॉकेट मारी होता, पिक पॉकेटिंग होता।
సో ఈయన కూడా సేమ్ అలాంటివే చెప్తూ ఉన్నారు. మీకు హిందీ కనుక వస్తే హ్యాపీగా ఆయన చెప్పేది అర్థం చేసేసుకోండి.
हाँ, अभी मंदिर के अंदर ओनली दर्शन जाता, कोई पैसा न,
అండ్ ఒకవేళ రాకపోతే ముందు ఆయన చెప్పారు కదా అవే చెప్తున్నారు. దానికి తోడు కొద్దిగా ఏంటంటే ఈ పూజల గురించి చెప్తున్నారనమాట. అంటే ఏం పూజలు కి ఎంత డబ్బులు అవుతాయి, సో ఇలాంటివన్నీ చెప్తూ ఉన్నారు ఆయన.
ओनली दर्शन नो चार्ज। लेकिन अभी मंदिर के अंदर अभिषेक का टाइम चालू रहता।
పూజలు ఏంటి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ పూజలు ఉన్నాయి, ఇలాంటివన్నీ చెప్తూ ఉన్నారు.
अभिषेक अभिषेक बोलने से आपका नाम, गोत्र, नक्षत्र लिखा के रुद्री अभिषेक होता और बिना लाइन से दर्शन होता और वन रुद्राक्ष माला मिलता मंदिर के तरफ से। अभिषेक करता ना, एक रुद्राक्ष का माला मिलता मंदिर के तरफ से। अभिषेक अभिषेक करता, बिना लाइन से दर्शन होता, आरती होता भगवान को, रुद्री पाठ होता और रुद्राक्ष का माला मिलता, प्रसाद। यदि इच्छा हो रुद्री अभिषेक करना, अभी टाइम है, क्या करना नहीं करना आप लोग का इच्छा का बात है। तीन प्रकार का रुद्री होता है ना, आधा।
हाँ, मैं सुनो, अभिषेक करता आधा घंटा में दर्शन अभिषेक एवरीथिंग कंप्लीट हो जाता। तीन प्रकार का अभिषेक होता, एक नॉर्मल रुद्री, एक रुद्राक्ष का माला, दर्शन, आरती, पति पत्नी का नाम, गोत्र, नक्षत्र लिखा गया, उसके लिए Indian currency eleven hundred rupees.
One thousand one hundred share பண்ணீங்க ஆளுக்கு ஒரு ஐம்பது ஐம்பது ரூபா.
और और दूसरा और दूसरा दूसरा होता है नमक चमक रुद्री, पता हो ना, नमक चमक रुद्री, अष्टाध्याय रुद्री, दो रुद्राक्ष का माला मिलता, दर्शन होता, आरती, उसके लिए Indian currency one thousand six hundred.
రుద్రాభిషేకం.
एक काम करो भाई,
Mahamrityunjay अभी ओम त्र्यंबकम जजामहे सुगंधिम पुष्टिवर्धनम उर्वारुकमिव बंधन। महामृत्युंजय दो रुद्राक्ष का माला टू।
और स्टॉप कर दिए, फुल नहीं, मंत्र फुल नहीं बोल दिए, वो स्टॉप कर दिया तो बोलो।
ओम त्र्यंबकम जजामहे सुगंधिम पुष्टिवर्धनम उर्वारुकमिव बंधना मृत्योर्मोक्ष यमामृतात्। दो रुद्राक्ष का माला मिलता है, महामृत्युंजय पूरी परिवार का नाम से होता है, उसके लिए Indian currency two thousand one hundred rupees.
ए भैया कम कर दो,
यहाँ पर सुनो ना, अभिषेक करता पैसा नहीं लेता, पहला पहला दर्शन अभिषेक कंप्लीट।
மொத்தமா சேர்த்து கரெக்ஷன் பண்ணி கொடுத்துடலாம், மொத்தம் கம்மியா விடுங்க. அவன் கடையறான்.
अब ये सुनो।
సో మేము పూజకు రెడీ అయిపోయాం. ఇక్కడ కూర్చోబెట్టి అందరినీ అందరు గోత్రనామాలు తీసుకొని అంతా పూజ చేశారు ఇద్దరు పండిట్లు. సో మాతోటి సంకల్పం చేయించి అందరికి ఒక్కొక్క రుద్రాక్షమాల ఇచ్చి వాళ్ళు పూజ చేయడం స్టార్ట్ చేశారనమాట. సో పూజ అంతా అయిపోయిన తర్వాత పశుపతినాథ స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళాం. సో వెళ్ళే ముందు ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద శివుడు పార్వతి ఇద్దరు ఉంటారు, అంటే స్వామివారి లింగ రూపంలో ఉంటారు. సో అక్కడికి వెళ్ళి పూజలు చేసుకొని పశుపతినాథ స్వామి దగ్గరికి దర్శనానికి వెళ్ళాం. ఇక్కడ స్వామి మనకి చతుర్ముఖ లింగంగా దర్శనమిస్తారు. అంటే నాలుగు వైపులా లింగానికి ముఖం ఉంటుంది అండ్ నాలుగు ద్వారాలు కూడా ఉంటాయి. మేమైతే ఇక్కడ రెండు ద్వారాల నుంచే దర్శనం చేసుకోగలిగాము, మిగతాది చూడలేకపోయాం. బట్ ఇక్కడ టెంపుల్ అయితే మాత్రం నిజంగా చాలా చాలా పాజిటివ్గా అనిపించింది. అండ్ శివుడికి ఆపోజిట్లో పెద్ద నంది ఉంటుంది, అది కూడా చాలా మ్యాసివ్గా ఉంటుంది. మనకి ఫస్ట్ ఎంట్రన్స్లోనే అంటే ముఖద్వారం దగ్గర నుంచే మనకి ఆ పెద్ద నంది కనిపిస్తుంది. అండ్ లోపలికి వెళ్ళాక ఇంకా ఫొటోస్ తీయకూడదు కాబట్టి తీయలేదు. బట్ లోపలికి వెళ్ళిన వెంటనే అసలు ఆ పగోడా స్టైల్లో ఉన్న టెంపుల్ని చూసి మెస్మరైజ్ అంటే అసలు మెస్మరైజ్ అయిపోయాను.
அம்மா சீக்கிரம் வாங்கம்மா, சீக்கிரம் வாங்க, உள்ள கோயில் உள்ள போகணும்.
ఈ నేపాల్ ట్రిప్ మొత్తంలో నాకు బాగా నచ్చిన టెంపుల్ అంటే పశుపతినాథ స్వామి టెంపులే.
போ போமா போமா போமா.
అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
అక్కడ పెద్ద పెద్ద గంటలు ఉన్నాయి. అండ్ నేపాల్ యాత్ర మొత్తం తిరగలేని వాళ్ళు కూడా కాఠ్మండూకి వెళ్ళాలంటే డైరెక్ట్ ఫ్లైట్స్ ఉన్నాయి. మీరు వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని లేదా కాఠ్మండూలో ఉన్న కొన్ని టెంపుల్స్ని చూసుకొని మళ్ళీ మీ ప్లేసెస్కి మీరు వెళ్ళిపోవచ్చు. కానీ లైఫ్ టైంలో ఒక్కసారైనా కాఠ్మండు చూడాలి. నిజంగా చాలా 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 బాగుంది. ఇప్పటికీ నాకు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని కనుక పశుపతినాథ్ టెంపుల్ అంటే ఆ మొత్తం టెంపుల్ కనిపిస్తుంది. అండ్ అక్కడ క్షేత్రపాలిక భైరవీదేవి అమ్మవారు కనిపిస్తారు. అక్కడ చాలా శివలింగాలు ఉంటాయి, అవన్నీ కనిపిస్తారు. అండ్ నంది కనిపిస్తుంది. అసలు ఎంత కళ్ళు మూసుకుంటే చాలు అట్లా జస్ట్ ఒక్కసారి విజువలైజ్ చేసుకుంటే అక్కడికక్కడే ఆ పాజిటివ్నెస్ అనిపిస్తుంది నాకు. నిజంగా నేను అది మర్చిపోలేను, నా లైఫ్లోనే నేను మర్చిపోలేను. అంత పాజిటివ్ ఎనర్జీ అండ్ అంత ఇష్టంగా అనిపించింది. చాలా చాలా బ్యూటిఫుల్. తర్వాత ఈ ప్రెమిసెస్లో చాలా పూజలు జరుగుతూ ఉంటాయి. అవి ఏంటి అనేది నాకు పెద్దగా తెలియదు. బట్ ఇక్కడైతే రోజువారీ ఇట్లానే పూజలు జరుగుతూ ఉంటాయంట. చాలా చాలామంది వచ్చి ఎన్నో కోటి దీపాలు ఇట్లా ఏదో వెలిగిస్తూ ఉంటారు, లక్ష దీపాలు ఇట్లా వెలిగిస్తూ ఉంటారంట. బట్ అక్కడ ముగ్గులు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇదే మెయిన్ పశుపతినాథ స్వామి ముఖద్వారం, టెంపుల్కి ముఖద్వారం. దీన్ని దాటుకొని మనం లోపలికి వెళ్ళాలి. సో ఒక్కసారి మొత్తం రౌండ్ ఒక్కసారి ఒక లుక్ వేసుకోండి. సో దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేము మొత్తం అదంతా ఒక్కసారి మొత్తం ఆ ప్రమిసెస్ అంతా చూసుకొని బయట వచ్చేసాం. అక్కడ బయటకు వచ్చాక చిన్న చిన్న షాపింగ్ అవంతా కూడా ఉంటాయి. అండ్ బీడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, దండలు అలాంటివన్నీ కూడా ఏవేవో ఉంటాయి. సో అవన్నీ షాపింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆర్కిటెక్చరు అదంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. నేను చెప్పాను కదా మీకు నేపాల్ మొత్తం మీకు ఇలాగే చూస్తూ ఉంటారు. సో అన్నీ పగోడా స్టైల్లోనే ఉన్నాయి ఆల్మోస్ట్ ఆల్ అన్నీ. నేను మీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ ఈ టెంపుల్లోనే ఒక సాధువు ఉంటారు. ఆయన ఫుల్ జుట్టు అంతా డిఫరెంట్గా ఉంటుంది, ఆ గెటప్ అంతా డిఫరెంట్గా పెద్ద సాధువులాగా ఉంటారు. అంటే ఒక ఒక డిఫరెంట్ ఆయన లుక్ ఉంటుంది ఆయనలో. సో ఆయన అక్కడ కూర్చో ఉంటే ఆయన వెళ్ళి నేను అమాయకంగా మీతో ఫోటో తీసుకోవచ్చా అని అడిగాను. ఆయన సింపుల్గా ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ అక్కడ పెట్టి ఫోటో తీసుకో అన్నారు. నా పిచ్చి కాకపోతే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి నేను ఫోటో తీసుకునేది సాధువు అంటే ఎట్లా? ఫుల్ స్పిరిచువల్లో వెళ్ళిపోయి ఉంటే అసలు వాళ్ళు మనకి కనిపిస్తారా? ఏంటో నేను నా అమాయకం.
आवा मांग मांग।
అండ్ బయటకు వెళ్ళిపోగానే షాపింగ్ అంతా ఉంటుంది. సో ఈ వీడియోలో కొద్దిగా ఎండ్కి వెళ్తే మీరు షాపింగ్ కూడా కనిపిస్తుంది. అంటే ఆ షాపింగ్ చేసిన వీడియోస్ అవన్నీ కనిపిస్తాయి.
సో ఇది పశుపతినాథ స్వామి దేవాలయం విశేషాలు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరితోటి కూడా షేర్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. సో ఎంకరేజ్మెంట్గా ఓ లైక్, ఓ కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంతవరకు వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thanks. Bye, until next video.
అయితే ఇది ఒకటి కావాలి.
रुद्राक्ष है, रुद्राक्ष। एक का इंडियन।